దివంగత మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మహానాయకులు నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కడప నగరంలోని కొండయ్యపల్లిలోని మన్యం చలపతిరావు ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన టీడీపీ జిల్లా అధ్యక్షుడు, పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసులు రెడ్డి, కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం నందమూరి తారక రామారావు ఎన్నో సాహసోపేతమైన పథకాలను అందించి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదంతో తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. కోటి మందికి పైగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సభ్యత్వం తీసుకొని రాజకీయ సంచలనం సృష్టించింది అన్నారు. ఈ విజయం నందమూరి తారక రామారావు గారికి అంకితం అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యవర్గ కార్యనిర్వాహక కార్యదర్శులు గోవర్ధన్ రెడ్డి, హరిప్రసాద్, టీడీపీ నాయకులు Ameer Babu, Lakshmireddy, Srinivas engineering college chairman Srinivasulu, Bandibabu, మాజీ వార్డు మెంబర్ మురళీనాయుడు, మాజీ ఎంపీటీసీ కార్పొరేటర్ నరేంద్ర, కార్పొరేటర్లు సుబ్బారెడ్డి, చలరాజశేఖర్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, సుబ్బరాయుడు, చంద్రశేఖర్ నాయుడు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
N T R N T R N T R N T R N T R N T R N T R N T R N T R N T R N T R N T R N T R.
Side చూడండి.
N T R N T R N T R N T R N T R N T R N T R N T R N T R N T R.
okay sir.
పాతన నాయకత్వం, పాతన నాయకత్వం, ఆలోక నాయకత్వం.
తప్పదు. సైడ్ సైడ్ అన్న.
అన్నా, నా చేతిలో కొద్దిగా
ఏ నీకు తీసుకో చెల్లు.
అన్నా, ఈయన బ్యాగ్.
స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కడప నగరంలో ఆయన విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరితో కలిపి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే నినాదం ఆ రోజు ఆయన ఇచ్చిన పిలుపు దేశవ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. పేదవాడికి సంక్షేమం అందియాలా అని చెప్పి ఆయన ఇచ్చిన నినాదం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు కూడా అమలు పరుస్తున్న పరి అమలు చేస్తున్న రోజులు ఇవి. అటువంటి నాయకుడు అనతి కాలంలోనే తొమ్మిది నెలల అనతి కాలంలో పార్టీ పెట్టి రెండు వందల పైచిలుకు స్థానాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించి ప్రతి పేదవాడి గుండెల్లో కూడా చిరస్థాయిగా నిలిచిపోయిన మహానాయకుడు, గొప్ప నాయకుడు ఎన్టీఆర్ గారు. ఆయన లేని లోటు ఎప్పటికీ కూడా ఈ రాష్ట్రానికి తీరదు. ఆయన ఎప్పటికీ కూడా ఈ తెలుగు ప్రజలు, భారతదేశం జాతి కూడా ఎప్పటికీ మరవదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన ఘనమైన నివాళులు అర్పిస్తూ ఉంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిద వర్ధంతి సందర్భంగా ఆయనకి రాష్ట్రం నలుమూలల నుంచి ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు. ఈరోజు ప్రజలు మనసారా స్వర్గీయ రామారావు గారిని తలుచుకుంటా ఉన్నారు. ఆయన తొమ్మిది నెలల్లో తెలుగుదేశం పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చి బలుగు బలహీన వర్గాల కోసము ఆయన ఈ పార్టీ పెట్టడం జరిగింది. అదే స్ఫూర్తితో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన వారసునిగా అదే స్ఫూర్తితో ప్రజలకు ఆయన అనుకున్న విధంగా ఆయన మన మనాభి మనసులో ఉన్న కోరికకు అనుగుణంగా ఈరోజు రాష్ట్రంలో అదే పాలన ఇవ్వాలని చెప్పి బలుగు బలహీన వర్గాల కోసం ఎన్నో పథకాలు రూపొందించి వాళ్ళకి అండగా, అలా దానితో పాటు రాష్ట్ర అభివృద్ధిని కూడా సమానంగా తీసుకెళ్తూ ఈరోజు పరిపాలన సాగిస్తున్నారు. మరి ఆ రోజు ఎన్టీఆర్ గారు తొమ్మిది నెలల్లో ఎలా పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చారో, కడపలో తెలుగుదేశం పార్టీని లేదన్న వాళ్ళకు కూడా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు కూడా తొమ్మిది నెలల్లో ఇక్కడ కూడా మనం ఎమ్మెల్యేగా గెలిచి చూపించడం జరిగింది. కరెక్ట్. అదే విధంగా ఎన్టీఆర్ గారు ఏ విధంగా తొమ్మిది నెలలు కష్టపడ్డారో మేము కూడా అందరము తొమ్మిది నెలలు కష్టపడి ఈరోజు అధికారంలోకి వచ్చి ఈ యొక్క కడప అభివృద్ధి కోసము ప్రతి ఒక్క తెలుగుదేశపు కార్యకర్త కట్టుబడి ఉండి పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. రాబో కాల కాలంలో కడప యొక్క రూపురేఖలు మార్చి కడపను కూడా కడపకున్న పేరు మార్చి కడప కూడా అభివృద్ధి అభివృద్ధి పథంలో ముందుకెళ్తూ కడపను సగర్వంగా తల ఎత్తుకొని నిలబడే విధంగా తీసుకెళ్తామని చెప్పి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేసుకుంటున్నాము. Thank you very much. జై హో.
అంటే ఎందుకు వచ్చిన తలకాయ పని? నీచం నా కొడుకులు. కులమన్నా గొప్ప ఉండాలా, గుణమన్నా గొప్ప ఉండాలి.
మా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు గౌరవనీయులు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా మా కడప నగరంలో చిన్నచౌక్ ఏరియాకు సంబంధించి కొండాయపల్లి ప్రాంతంలో మా చలపతి గారి ఆధ్వర్యంలో రామారావు విగ్రహాన్ని స్థాపించినటువంటి చలపతి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఆయన చనిపోయి ఆ గొప్ప నాయకునికి ఈరోజు మేమంతా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా నివాళులు అర్పించి ఒక ఈ రాష్ట్రాన్ని, ఆంధ్ర ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడినటువంటి ఏకైక వ్యక్తి మా అన్న రామారావు గారు. ఢిల్లీ కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ నడివీధుల్లో తాకట్టు పెడితే ఈయన కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం చేసి తొమ్మిది నెలల్లోనే భూస్థాపితం చేసి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చినటువంటి ఏకైక వ్యక్తి మా పెద్దలు రామారావు గారు. ఆయన ఆంధ్రప్రదేశ్ యొక్క ఆత్మగౌరవాన్ని ఢిల్లీ దర్బార్లో వెలుగులు చాటినటువంటి ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన ఆశీస్సులతో, ఆయన యొక్క మరి ఆదేశాలతో మేము అప్పటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలో నడుచుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రానికి అన్ని విధాల అభివృద్ధి చేసేదానికి మా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఎంతో శ్రమపడి ఈరోజు రాష్ట్రాన్ని ఎన్నో కష్టాలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆయన్ను ఓడించి ఈరోజు నూట డెబ్బై ఐదు సీట్లకు మరి నూట డెబ్బై నాలుగు సీట్లు, నూట అరవై అరవై నాలుగు సీట్లు సాధించినటువంటి తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ.
మీది మీది ఓకే.
ఈరోజు మేము ప్రజలకు మంచి ప్రభుత్వంగా అన్ని కార్యక్రమాల్లో ముందుండి మరి ప్రజలకు తోడుగా అండదండలుగా ఈరోజే ప్రకటన వచ్చింది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి పదకొండు వేల కోట్లు కేంద్రం నుంచి సాధించినటువంటి పార్టీ మా కూటమి పార్టీ. అందుకు అందరికీ మా తెలుగుదేశం యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయి మున్ముందు ఇంకా అనేక రకాలుగా పేద ప్రజలకు అండగా ఉంటామని, పేద ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటామని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారాలు. ఈరోజు నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భమున చించౌకు గ్రామంలో ఇక్కడ ఎన్టీఆర్ కొండాపల్లిలో ఎన్టీఆర్ విగ్రహం ఆ రోజు ప్రతిష్టాత్మకంగా ఇక్కడ ఉండే నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధ్వర్యంలో అందరూ కలిసి ప్రతిష్టాత్మకంగా విగ్రహం ఏర్పాటు మొట్టమొదటిసారిగా కడపలో నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈ రోజు వచ్చేసి నందమూరి తారక రామారావు గారు సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా ఆయన పేరు ఈ ప్రపంచంలో చిరస్థాయిగా నిలబడిపోతుంది. ఎందుకంటున్నానంటే ఈ మాట, నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతనే ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాలు అనేది ఏమి, ప్రతి ఒక్కరికి కూడా రాజకీయాల్లో భాగస్వామ్యం చేయాలా, కేవలం కొంతమంది చేతుల్లోనే అధికారము పెత్తనం చలాయిస్తున్నారు అనే ఒక ఏకైక లక్ష్యంతో ఆ రోజు ఎంతో దూరదృష్టితో ఆయన మంచి సదుద్దేశంతో తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ, ఆయన ఆయన మా మాటల్లోనే ఆయన రోజు నినాదం ఇవ్వడం జరిగింది. సమాజమే దేవాలయం, పేద ప్రజల గుండెల్లో దేవుడు ఉన్నాడు అని చెప్పి ఆ రోజు ఆయన కాన్సెప్ట్తో ఈ పార్టీ స్థాపించడం జరిగింది. ఆయన ఏ ఉద్దేశంతో పార్టీ స్థాపించాడో అదే ఉద్దేశంతో ఈ రోజు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు ఆ ఒరవడిని ముందుకు తీసుకొని పోతున్నారు. నందమూరి తారక రామారావు గారు భారతదేశంలోనే సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత, రెండు రూపాయలకే కిలో బియ్యము, ఇల్లు కూడు గుడ్డ ఇవ్వాలా అని చెప్పి ఆ రోజు ఒక నినాదంతో ఆయన ముందుకు సాగడం జరిగింది. ఇది మొత్తం ఆయన్ను స్ఫూర్తిగా తీసుకొని భారతదేశంలోనే ఆయన్ను ఆదర్శంగా తీసుకొని అన్ని రాష్ట్రాల్లో కూడా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. వృద్ధాప్య పింఛను ఆ రోజు ఆయన స్టార్ట్ ప్రారంభం చేయడం జరిగింది. ఆ రోజు ఆయన ఒక ఇరవై ఐదు రూపాయలతో వృద్ధాప్య పింఛను స్టార్ట్ చేయడం జరిగింది. ఈ దేవుని దయ వల్ల ఈ రోజు వచ్చేసి నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పింఛనము ఇవ్వడం జరుగుతుంది. ఆ రోజు కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చేతుల మీదగానే ఆ రోజు ఇరవై ఐదు రూపాయలు చేయడం జరిగింది. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన నాలుగు వేల రూపాయలు చేయడం కూడా ఘనత మా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఈ సందర్భంగా నేను ఒకటే కోరుకుంటున్నాను అందరినీ కూడా, నందమూరి తారక రామారావు గారు ఏ ఏ ఉద్దేశంతో ఈ పార్టీ స్థాపించారో ఆ ఉద్దేశంతో మనము ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. పార్టీ స్థాపించిన తొమ్మిది నెలల కాలంలోనే ప్రపంచంలో ఎక్కడ కూడా అధికారంలో వచ్చిన ఘనత ఇది విషయం ఎక్కడ లేదు. ఆయన చరిత్రనే తిరగరాసినారు నందమూరి తారక రామారావు. ఆయన ఏ రంగంలో పోయినా కూడా, అటు సినిమా రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ, అటు రాజకీయ రంగంలో కానీ ఎక్కడ పోయినా కూడా ఆయన తన తన స్థాయిని మించి ఆయన ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనే కాకుండా ప్రపంచ స్థాయిలో గుర్తింపు కలిగిన ఏకైక నాయకుడు, నటుడు ఎవరున్నా ఉన్నారంటే నందమూరి తారక రామారావు గారే. ఆ రోజు ఆయన ఏ పాత్ర పోషించినా రాముడు, భీముడు, కృష్ణుడు, అర్జునుడు, ఆఖరికి బృహన్నల పాత్ర కూడా కూడా మెప్పించిన ఘనత మా నందమూరి తారక రామారావు గారికి దక్కింది. ఏ నటుడు కూడా ఇన్ని కోణాల నుంచి ఒక నిర్మాతగా, ఒక దర్శకుడిగా, ఒక నటుడిగా, ఒక సినిమా థియేటర్ యజమానిగా, ఒక డిస్ట్రిబ్యూటర్గా ఆయన రాణించినారంటే ఆయన మంచి ఉద్దేశంతో ఎవరిని కూడా ప్రేమించడము, ఆప్యాయత ముందుకు తీసుకోవడము ఆయన చేసినారు. కాబట్టి ఈరోజు ఈ రోజు ఆయన ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయిపోయినా కూడా మరణించి ఈ రోజు ఆయన గుర్తు పెట్టుకుంటున్నామంటే ఆయన చేసిన పనుల వల్లనే చిరస్థాయిగా ఉంటుంది. ముందు కూడా చెప్పాను నేను, ఈ సూర్యచంద్రులు ఉన్నంత వరకు కూడా నందమూరి తారక రామారావు గారి పేరు వెలుగుతూనే ఉంటుంది.
చేసిన తెలుగుదేశం మన ఎమ్మెల్యే గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, గోవర్ధన్ గారికి, మన హరిప్రసాద్ గారికి, మన తెలుగుదేశం ప్రతి ఒక్క నాయకులకు, మా ఆరో డివిజన్ వార్డు తెలుగుదేశం కార్యకర్తలకు అందరికీ ఈరోజు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. తెలుగు జాతి మన ప్రపంచానికే చాటి చెప్పిన మన నందమూరి తారక రామారావు గారి ఎన్టీఆర్ వర్ధంతి ఇరవై తొమ్మిది సందర్భంగా మన ఎన్టీ రామారావు గారు ఎన్నో సంక్షేమ పథకాలు, రెండు రూపాయలు అయితే ఏమి, మహిళలకు హక్కు అయితే ఏమి, ప్రతి ఒక్కటి చేసి మన గుండెల్లో నిలిచిపోయిన వ్యక్తి. ఆయనకు జన్మ జ- జన్మ అంటూ ఉంటే మళ్ళీ మన తెలుగు మన తెలుగు ప్రజలుగా పుట్టి మళ్ళీ కావాలని కోరుకుంటున్నాను.
ఎన్టీపీసీ పెట్టింది తెలుగు గంగ అవన్నీ చెప్పరే. తెలుగు గంగ తెచ్చింది రామారావు కదా.